ఇరాన్ పూర్వ అధ్యక్షుడు ebrahimraisi మరణం. సో దీని వెనుక ఉన్న కుట్రలు, కుతంత్రాలు, కాన్స్పిరసీ థియరీస్. అంటే ఈయన ప్రయాణించిన ఆ హెలికాప్టర్ యొక్క పైలట్ ఒక మోసాద్ ఏజెంట్. అలాగే CIA వాళ్ళు ఒక లేజర్ వెపన్ని వాడి ఇతని హెలికాప్టర్ మీద దాడులు చేశారు. అలా కాదండి, సుప్రీం లీడర్ యొక్క కుమారుడు ముజ్తబా ఖామేనీ, సో ఇతను ఒక కుట్ర పన్ని ఇతన్ని లేపేశాడు. సో ఇవన్నీ మనకేంటంటే ఎలాగ ఈ కుట్రలు జరిగాయని చెప్పి మనం అనాలిసిస్ చేస్తున్నప్పుడు యాంగిల్స్, డిఫరెంట్ డైరెక్షన్స్. కానీ ఈరోజు మీకు ప్రపంచ స్థాయిలో ముఖ్యంగా మిడిల్ ఈస్ట్కు సంబంధించిన ఈ సోషల్ మీడియా అనండి, ఏజెన్సీస్ వీళ్ళు ప్రాక్టికల్గా మాట్లాడుతున్నారు. ప్రాక్టికల్గా అన్నప్పుడు ఏంటంటే, ఒకటి పైలట్ యొక్క ఎర్రర్, రెండవది బ్యాడ్ వెదర్. అంటే పైలట్ ఎర్రర్ని అన్నారు అనుకోండి, నిజంగానే పైలట్ మీకు కరెక్ట్గా నడపలేకపోవడం. అంటే ఈ హెలికాప్టర్ను నడిపిన ఆ పైలట్ కర్నల్ సయ్యద్ ముస్తఫావి అంటారు. సో ఇతను ఏంటంటే నడుపుతున్నప్పుడు లిటరల్గా ఆఖరి క్షణాలండి, మీకు హెలికాప్టర్ నడుపుతున్నప్పుడు నాకు కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ వచ్చేలాగా ఉంది, అంటే నాజియా, సో నాజియా లాగా ఒక ఫీలింగ్ ఉంది అని చెప్తూనే మీకు ఈ హెలికాప్టర్ను నడిపాడు. సో మరి ఇతనికి ఏమైనా ఫుడ్ పాయిజనింగ్ అయ్యిందా అంటే ఇదంతా ప్రాక్టికల్ అండి, కాన్స్పిరసీ థియరీ కాదు. లిటరల్గా ebrahimraisi హెలికాప్టర్లో ఉన్నప్పుడు జరిగిన వ్యవహారాలు మాట్లాడుతున్నాను. మీకు అల్జీజా లాంటి పత్రికల్లో ఇలాంటివి అసలు ఏం జరిగింది, రియల్గా ఎందుకు ఈ హెలికాప్టర్ ఇలా క్రాష్ అయ్యింది అన్నప్పుడు పైలట్ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది బాలేదు, చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. సో ఇది ఒక విషయం. అంటే ముస్తఫావి చెప్తున్నాడు నాకు హెల్త్ బాలేదు, వామిటింగ్ వచ్చేలా ఉంది ఇది నడుపుతున్నప్పుడు. మీకు ఎలా ఉంటుందో చెప్పమంటారా, ఒక ఎమర్జెన్సీ ప్రోటోకాల్ ఉంటుందండి, రిహార్సల్ ఉంటుందండి. ఈ ప్రొసీజర్ని ఫాలో అయిన తరువాతే, అంటే ఈ పైలట్ యొక్క హెల్త్ కండిషన్ ఏంటి, ఇతనితో పాటు ఒక కో పైలట్ ఉంటాడు, అలాగే మీకు మెయింటెనెన్స్ ఇంజనీర్ ఉంటాడు. ఈ హెలికాప్టర్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, కండిషన్లో ఉందా, దీనికి కావలసిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కరెక్ట్గా వీళ్ళు ఫాలో అవుతున్నారా, ఇవన్నీ చూసిన తరువాతే మీకు ఒక దేశం యొక్క అధ్యక్షుడు ఆ విమానంలో ప్రయాణిస్తాడు. అలాంటిది ఏది కూడా వీళ్ళు ఫాలో అవ్వలేదు అనేదే ఇక్కడ ఒక షాకింగ్ వార్త. అంటే ఎమర్జెన్సీ ప్రొసీజర్ను ఫాలో అవ్వకుండా, రిహార్సల్ అనేదే లేకుండా మీ దేశ అధ్యక్షుడిని ఈ విమానంలో మీరు ఎందుకు ప్రయాణించేలాంటి ఒక ఏర్పాటు చేశారు? ఇవాళ యావత్ ఈరాన్ ప్రజలు, మిడిల్ ఈస్ట్లో ఉండే మీడియా ఇదే అడుగుతుంది. ఇంకొక విచిత్రం చెప్పమంటారా, మీకు మామూలుగా హెలికాప్టర్ ఒక్కటి అలా ఎగురుతూ వెళుతుందా అంటే కాదండి, ఇంకొక 2 హెలికాప్టర్స్ కూడా మీకు ఈ కాన్వాయ్ని ఫాలో అవ్వాలి. అంటే మొత్తము 3 విమానాలండి. ఈ 3 విమానాలలో కరెక్ట్గా మీరు గమనించారనుకోండి, ఇంకొక 2 విమానాలు నడిపిన, అంటే ఇదే best of the best helicopter, దీనికన్నా ఇంకా పాతవే మిగతా 2 హెలికాప్టర్స్ అని చెప్పి వీళ్ళు చెప్పారు. ఆ విమానాలు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్ కమ్యూనికేషన్తో కంట్రోల్ రూమ్కి పదే పదే సిగ్నల్స్ పంపిస్తూ నేరుగా వాళ్ళు సేఫ్గా ల్యాండ్ అయ్యారు, ఏ ఇబ్బంది లేదు. అలాంటిది ఒక అధ్యక్షుడు కాదు, వాళ్ళ ఫారిన్ మినిస్టర్ ఉన్నాడు, అలాగే వాళ్ళ ఆర్మీ యొక్క చీఫ్ ఉన్నాడు, అలాగే మల్లిక్ రహమతి అని చెప్పి ఈయన ఎవరు మీకు ఈస్ట్ అజర్బైజాన్ ప్రావిన్స్కి సంబంధించిన గవర్నర్, అంటే ఈరాన్ వైపు ఇతను కూడా ఉన్నాడు. అలాగే అల్ హసీం అని చెప్పి ఇతనెవరు సుప్రీం లీడర్ యొక్క అఫీషియల్ రిప్రజెంటేటివ్. అంటే ఇంతంత పెద్ద వ్యక్తులు ఒకే హెలికాప్టర్లో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళ హెలికాప్టర్ నేరుగా వెళ్ళి క్రాష్ అయ్యింది. తక్కిన 2 హెలికాప్టర్స్ మాత్రం సేఫ్గా వెళ్ళి అలా ఎలా ల్యాండ్ అవుతాయండి? మీకు కమ్యూనికేషన్ సిగ్నల్స్ అంటున్నాను చూసారా, ఈ పైలట్ ఎప్పుడైతే హెలికాప్టర్ నడపడం మొదలు పెట్టాడో విత్ ఇన్ మినిట్స్ టోటల్గా కమ్యూనికేషన్ లేదు. కంట్రోల్ రూమ్లో ఇంకొక 2 హెలికాప్టర్ల నుంచి కమ్యూనికేషన్ సిగ్నల్స్ వస్తున్నాయి. ఈ పర్టికులర్ హెలికాప్టర్ నుంచి నో కమ్యూనికేషన్. అంటే మేడే మేడే అంటారు. హెలికాప్టర్ ప్రమాదంలో పడింది, ఇంజిన్లు కరెక్ట్గా పనిచేయడం లేదు. ఇప్పుడు ఏంటంటే ఒక SOS అనేది మీకు ఆ పైలట్ అనేది మీ కంట్రోల్ రూమ్కి పంపిస్తాడు, ఆ కమ్యూనికేషన్ సిగ్నల్స్ వెళతాయి, మేడే మేడే అని అరుస్తారు గట్టిగా. అలాంటిది ఏది కూడా ఎక్కడా వినిపించలేదు. మరి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న విషయము టర్కీ డ్రోన్లను వీళ్ళు వాడారండి. అంటే అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి. మరి టర్కీ అన్నప్పుడు ఒక నాటో దేశము. మీకు ఎర్డోగాన్ పదే పదే చెప్పాడు, ఈరాన్ వల్ల ఇజ్రాయెల్ వాళ్ళు మా మీద కూడా దాడులు చెయ్యవచ్చు. అంటే టార్గెట్ అంతా కూడా ఇబ్రాహిం రైసీ, ఇతని వల్లే ఇంత పెద్ద యుద్ధము ఉంది. ఒక సౌదీ అరేబియానో యునైటెడ్ అరబ్ ఎమిరేట్సో వీళ్ళు ఎవరూ కూడా ఒక మాట మాట్లాడడం లేదు, ఈ యుద్ధము వద్దు అని చెప్పి పదే పదే చెప్తున్నారు. అలాంటిది యుద్ధం యొక్క ప్రాథమిక కారణము మీకు ఇబ్రాహిం రైసీ. ఇతను లేకపోతే ఇజ్రాయెల్ది పై చెయ్యే అయినా మిడిల్ ఈస్ట్లో ఉన్న దేశాలు భయపడినా కూడా మీకు యుద్ధము అనేది మాకు అక్కరలేదు. సో ఇది వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. మిడిల్ ఈస్ట్లో ఉన్న దేశాలంతా కూడా ఇదే మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఏమైంది? ఇబ్రాహిం రైసీ తగ్గడము లేదు, ఇజ్రాయెల్ మీద దాడులు చేసే తీరతాను. కాబట్టి దీనివల్ల ఏంటి? ఎస్కలేషన్, ఒక పెద్ద యుద్ధము వచ్చే అవకాశం. ఇది ఎవరూ కూడా కోరుకోవడం లేదు. నేను పదే పదే ఇదే మాట్లాడుతుంటాను, ఇజ్రాయెల్ని మీరు యుద్ధములో ఓడించలేరు. కాబట్టి ఇతన్ని ఎలిమినేట్ చేస్తే, ఇతన్ని లేకుండా చేస్తే మీకు ఇలా యుద్ధము కొనసాగదు. ఎందుకంటే తప్పంతా కూడా ఇజ్రాయెల్దని మనం అనగలమా? ఫస్ట్ ఎవరు అటాక్ చేశారు? తీవ్రవాదులే ఇజ్రాయెల్ మీద దాడులు చేశారు. సో దాని యొక్క రెపర్కషన్స్, దాని యొక్క రిజల్ట్ ఏంటి? ఇంత పెద్ద యుద్ధం, ఇది అందరికీ తెలుసు. మరి ఎవరు ఈ దాడులు చేశారు? ఈరాన్ యొక్క ప్రాక్సీస్, అది హమాస్ అనండి, హిజ్బుల్లా అనండి, ప్రస్తుతం హౌదీస్ అనండి. కాబట్టి దీనికి అంతా కారణము ఈరాన్ యొక్క అధ్యక్షుడు. ఇతను లేకపోతే ఏ సమస్య లేదు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా భావించారా? దీన్ని మీరు గమనించారు అనుకోండి, మీకు హెలికాప్టర్ పడిన విధానం, క్రాష్ అయి పడిన విధానం, అక్కడ ఉండే లోకల్ మోటార్ సైకిలిస్టులు ఉంటారు చూసారా, వాళ్ళు గమనించారు. మీకు 3 హెలికాప్టర్లు ఎగురుతున్నాయి, ఎగురుతున్నప్పుడు సడన్గా ఒక హెలికాప్టర్ అలా మీకు పేలిపోవడం. మీకు మామూలుగా ఏమవుతుంది, నల్ల రంగులో ఒక స్మోక్ వస్తుంది, అది ఇటు అటు ఇటు ఊగుతూ ఉంటుంది, ఫైనల్గా ఎక్కడికో వెళ్ళి క్రాష్ అవుతుంది. అలా జరగలేదండి, బ్లాక్ స్మోక్ వచ్చింది, కానీ సడన్గా హెలికాప్టర్ పేలిపోయిందని చెప్పి లోకల్గా ఉండే ఈ మోటార్ సైకిలిస్టులు చెప్పడము. ఇలా పేలింది అంటే లోపల చాలా పెద్ద లెవెల్లో మీకు ఎక్కడో సమస్య ఉంది, కంట్రోల్ సిస్టంలోనే సమస్య ఉంది, దాన్ని ఎవరో ట్యాంపరింగ్ చేశారు, కంట్రోల్ సిస్టమ్ని ఎవరో మార్చారు, పని చేయకుండా అంటే కమ్యూనికేషన్ వ్యవస్థనే ఎవరో కట్ ఆఫ్ చేశారు అని చెప్పి పెద్ద పెద్ద డౌట్లు ఇవాళ మిడిల్ ఈస్ట్కి సంబంధించిన పత్రికలు. అంటే మామూలుగా ఎక్కడి నుంచో ఒక లేజర్ వెపన్ వచ్చిందనుకోండి, ఇక్కడ చూస్తున్న వాళ్ళు గమనించవచ్చు కదా. అలాగే పైలట్ మోసాద్ ఏజెంట్ అంటే అతను తన ప్రాణత్యాగం ఎందుకు చేస్తాడు? అతనే ఒక తీవ్రవాది కాదు ఆత్మాహుతి దాడి చేసుకోవడానికి. అలాంటప్పుడు ప్రాక్టికల్గా చూశారనుకోండి, ఆ హెలికాప్టర్ మీదే అందరి డౌట్స్, పనిగట్టుకొని ఎవరో హెలికాప్టర్ని పాడు చేశారు, అలాగే ఈ పైలట్కి ఫుడ్ పాయిజన్ చేశారు. ఇదంతా మీరు ఓవరాల్గా చూశారనుకోండి, మీకు మిడ్ ఎయిర్లో చాలా పెద్ద సమస్య వచ్చి ఇది బ్యాడ్ వెదరా పైలట్ ఎర్రరా అని మాట్లాడామనుకోండి, 100% బెల్ 212 అనబడే హెలికాప్టర్ ఇందులోనే సమస్యలంతా ఉన్నాయి. ఇది అమెరికాకు చెందిన ఒక హెలికాప్టర్. సో టోటల్గా చూసామనుకోండి, ఒక భారీ కుట్ర ఈ విషయంలో జరిగినట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. మరి మీరు ఇంతలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు కదా, ఎంతో మీరు డేటా కూడా చూస్తూ ఉంటారు కదా, మరి మీరు చెప్పండి, ఇది పకడ్బందీగా ప్లాన్ చేసి ఇబ్రాహిం రైజీని వీళ్ళు లేపేశారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.